రుద్ర షాప్ దగ్గర నుంచి నైట్ ఇంటికి వచ్చేసరికి రుద్ర పెద్దమ్మ వంట చేస్తూ ఉంటుంది. చాలా రోజుల తర్వాత గంగ వల్ల తను బయటికి వస్తుంది. కిచెన్లోకి వెళ్ళి తను వంట చేస్తుండగా ఈలోపు ఇక అడ్డుపడుతుంది రుద్ర వాళ్ళ అమ్మ. ఎన్ని రోజులు అక్క బయటికి రాకుండా ఉన్నది, కానీ ఇప్పుడు మాత్రం చాలా రోజుల తర్వాత తన చేత్తో వంట చేస్తుంది. అవునా అని సంతోషపడుతూ ఉంటాడు రుద్ర. అయితే పెద్దమ్మను చూస్తా, వద్దురా, ఒకవేళ పెద్దమ్మ ఇప్పుడు నన్ను చూస్తే చాలా ఎమోషన్ అయిపోతుంది, మళ్ళీ మొదటికి వస్తుంది, అర్థం చేసుకోరా అనేసరికి రుద్ర బాధతో తన రూమ్కి వెళ్ళిపోతాడు. ఈలోపు గంగ వస్తుంది. అందరూ కలిసి భోజనం చేసిన తర్వాత వెంటనే అందరూ కలిసి పడుకుంటారు. ఈలోపు రుద్ర ఒక్కసారిగా ఇక సడుగున లేచి కూర్చొని ఎలాగైనా పెద్దమ్మ చేసిన వంట తినాలే అని చెప్పేసి అందరు పడుకున్న సమయంలోకి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి కాస్త ఆ గిన్నెలో అన్నం మిగులుతుంది. అది అలా మెల్లగా తింటూ ఉండగా ఈలోపు గంగకు సడన్గా మెలకువ వస్తుంది. గంగ కూడా అలా దొంగలొచ్చారని మెల్లిగా లేచి వచ్చేసరికి రుద్ర డైనింగ్ టేబుల్ దగ్గర భోజనం చేస్తూ ఉంటాడు. వెంటనే రుద్రం చూసిన గంగ అలా గోడ చటున తొంగి తొంగి చూస్తూ, ఏంటి ఈ దొంగ వచ్చి కిచెన్ దగ్గర కాకుండా డైనింగ్ టేబుల్ దగ్గర అన్నం తింటున్నాడా అని విధంగా గంగ అనుకుంటుంది. కానీ రుద్ర ఎవ్వరు చూడట్లేదు. తన పెద్దమ్మ వంట చేసింది చాలా రోజుల తర్వాత రుచి చూడాలని కాస్త తినడానికి వచ్చి తింటూ ఉంటాడు. ఈలోపు ఇక శబ్దం కాగానే వెనక్కి గంగ గంగను చూసిన రుద్ర షాకింగ్ అయిపోతారు. మరి రెగ్యులర్ ఎపిసోడు జయం సీరియల్ అప్కమింగ్లో ఊహించని ట్విస్ట్ మారబోతుంది. ఇక ప్రేమ ఎంత మధురని ఎలా మీరు ఆదరించారో జయం సీరియల్ కూడా అలాగే ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.